ఈరోజు కాబట్టి ఐటీఐఆర్ అనేది మనకు ప్రధానమైన ఎజెండా. బీజేపీ రోజు మాటలు నడుపుతున్నారు, కోతలు ఎక్కువ పని తక్కువ వాళ్ళది. విన్నారా? బండి సంజయ్ గారిది, కిషన్ రెడ్డి గారి కోతలు కోతలు ఎక్కువ పని తక్కువ.
బడ్జెట్లో కూడా మొండి చేసి చూపింది కేంద్ర ప్రభుత్వం, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
అదే అంటున్నా, కోతలే కోతలు కోసుడు తప్పితే వాళ్ళు ఆడికేం తెచ్చింది లేదు, వాళ్ళ రూపాయి తెలంగాణ ప్రజలకు ఇచ్చింది లేదు.
డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఎక్కువ నిధులు ఇస్తామంటున్నారు.
ఇప్పుడు ఉన్నదానికి ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు నువ్వు నువ్వు ఇక నేను ఏమంటున్నా అంటే, నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టే. వాళ్ళు అంటున్నారు ఇద్దరు అని, కోతలు ఇద్దరు కోతలు కోసుడికే పనికి వస్తారు అంటున్నారు.
కోతలు రాయలేదు సార్.
కోతల రాయులే ఇద్దరు, విన్నారా? బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు కోతల రాయిలే. వాళ్ళు ఐటీఐఆర్ తీసుకొచ్చినాక మాట్లాడితే అప్పుడు నేను ఏం ఎలాంటి జవాబు ఇవ్వగలుగుతున్నా అది చూడండి.
బీఆర్ఎస్.
కానీ మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఏడవన్నారు, ఏడలేసారు, ఏడగోకిరు, ఈడగీకుతారు, మీకెందుకా ఇదంతా? మా వాళ్ళు ఇష్టం ఉన్నాడు పోతారు, చేస్తారు, వాళ్ళ ఇష్టం అది. మీకెందుకు టెన్షన్ ఇదంతా?